సబ్సిడీ ఇస్తారు, సబ్సిడీ ఇస్తున్నారు, ఆ సబ్సిడీ కంటిన్యూ ఉంటుంది. నన్ను కూడా బయట మంది తిట్టదు కదా, ఏదైనా చేసినా అతికినట్టు ఉండాలి కదా. రైతులకు నిజంగా చెప్పానంటే మా వీరారెడ్డిని కూడా నేను ఇలా అభినందిస్తా ఉన్నా. ఆలోచన చేయడానికి చెప్తా ఉంటారు కదా పక్కన వాళ్ళంతా, ఇప్పుడు కూడా ప్రతిసారి చెప్తారు. ఇలా మంచి 5 ఎకరాలు చేసే రైతుకు ఒక 20,000 దీము, ఒక దీము, ఒక రూపాయి తమని ధర కింది మీద చేసినా వాళ్ళు వ్యాపారస్తులు కొద్దిగా ఆగం పట్టినా ఏకదం బెంగటిలో కూడా కొంచెం ఆదుకోవాలి, ఇది మాత్రం గ్యారంటీ ఉంటుంది అనేటువంటి విషయంలో మంచి నిర్ణయం, తప్పకుండా పనికొచ్చేది మీకు 100%. దీనికి ఇంకో సహకారం మీరు చేయాలి దయచేసి. ఇది మంచిగా నిజాయితీగా ఇంప్లిమెంట్ కావాలంటే నేను ఏం చేస్తా అంటే, ఇప్పుడు ఇది ఎట్లుందంటే గవర్నమెంట్లో ఓ లంగ పని చేద్దామంటే ఇబ్బంది లేదండి, మంచి పని చేద్దామంటే బాధ ఉంది. నేను నిజం చెప్తున్నా ఈ మాట. ఇప్పుడు 3 ఏళ్ళ గవర్నమెంట్ నడిపించి నాకు ఎదురైన బాధలు చూసి చెప్తున్నా ఈ మాటని. ఇక కూర్చున్న కాడ మత్తుగా మాట్లాడితే కానీ చేస్తే మనసు పడుతుంది కదా. విషయం ఏంటంటే ఓ స్కీమ్ పెట్టగానే వెంటనే పుడుతున్న పైరవకారు దాన్ని వెంటనే వెంటనే ఇమీడియట్గా. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అని పథకం ఉంది, మంచి పథకం, పేదలకు పాపం పెళ్లి చేసుకోవటానికి ప్రభుత్వం ఇచ్చే డబ్బు లోపలనే అంత లోపలనే ఎల్ల తీసుకొని పెళ్లి చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కొంత బాధ తప్పుతుంది. దానికి కులం పెట్టలేదు, ఎందుకంటే గరీబ్ ఎవరు అంటే వాళ్ళకి ఏమని చెప్పింది. మొన్న ఒక 75,000 దాకా దాన్ని పెంచినాం, ఇబ్బంది లేకుండా అయిపోయింది, ప్రజలకు దాన్ని రంది లేకుండా అయిపోయింది. అన్నం తింటలేను అని ఎవడు అనకుండా అయిపోయింది. పప్పో పులుసో తొక్కో ఏదో ఒకటి 2 పూటల తినే పరిస్థితి. రూపాయి కిలో బియ్యం ఇచ్చుకుంటాం కాబట్టి, 6 కిలోలు ఇచ్చుకుంటాం కాబట్టి దానికి కూడా బాధ లేకుండా అయిపోయింది. కొంత కరెంటు మంచిగా చేసుకున్నాం కాబట్టి వ్యవసాయానికి కూడా ఎక్కువ భయం లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఎరువులు దాంతో మరింత ధీమా వస్తుంది. చాలా మన రైతాంగం ఇలా పండగ చేసుకుంటారు, చేసుకోవాలి కూడా, సంతోషపడాలి కూడా. ప్రభుత్వాలు ఉండేది ప్రజల కోసం ఉండాలి, ప్రజల కోసం పనిచేయాలి, ప్రజల వాస్తవమైన అవసరాలు గుర్తించాలి. మీరు నాకు అందించాల్సిన సహకారం దయచేసి శ్రీనివాసరెడ్డి గారు నేను కోరుతున్నా, కులం లేదు కాబట్టి రైతు కులం లేదు, ఎవరికి భూమి ఉంటే వాడు రైతు అంతే కదా. ఓ ఆయన జర పెద్దగా ఉండొచ్చు, వ్యవసాయం ఒక ఆయన జర చిన్నగా ఉండొచ్చు అంతే కదా. ప్రతి ఊరికి గ్రామ రైతు సంఘం మీరు ఏర్పడాలి దయచేసి. గ్రామ రైతు సంఘం, ఆ ఊళ్ళో ఎవరు రైతు ఉంటే వాళ్ళు గ్రామ రైతు సంఘాల యొక్క నియామకం వ్యవసాయ శాఖ దయచేసి వెంటనే చేపట్టాలి. చేపట్టి గ్రామములో రైతు ఆయనకున్న భూమి, మనం రైతులం, కష్టం చేసి బతికే బిడ్డలం, నిజాయితీగా లోలం మనం దళారులం కాదు. భూమిని నమ్ముకొని కాలాన్ని నమ్ముకొని మనం బతుకుతాం, మనం నిజాయితీ పరులం మనం. కాబట్టి ఈ 55 లక్షల మంది రైతులకు ఎవలకు ఎంత ఉందో భూమి అంత సబ్సిడీ అందాలి. ఎట్లా అందాలి? నేను ఏం చేస్తా అంటే ప్రతి సంవత్సరం మే నెలలో ఏది చినుకు వాడక ముందు రైతుకే డైరెక్ట్ డబ్బు పంపిస్తా బ్యాంక్ ఖాతాలో.
మళ్ళీ మీరు దఫ్తర్ల చుట్టూ, వాన్ చుట్టూ, పైరవికారుల చుట్టూ తిరిగాక ఆఫీస్కి పోతే బట్టిగా అయితే అదే ఏమైనా ఇయ్యంది అవుతుందా? మళ్ళీ మొదలయ్యే ఆ బాధ ఉండద్దంటే మీరు నాకు సాయం చేస్తే ఆ బాధ పోతుంది. ఇందులో ఉన్నోళ్ళు మనం రైతులం, మనం సహాయపడితే ఎవరికి సాయం అవుతుంది? మన అన్నదమ్ములకే అవుతుంది, మనోళ్ళకే అవుతుంది. మనం రైతు కులం, మన రైతు కులానికి లాభం జరగాలంటే మన రైతులమే సహకరిస్తే ఈ 55 లక్షల మంది 56 లక్షలు లక్ష కను తక్కను రైతు బిడ్డనే ఉన్నాడు, ఆయన లెక్క తీస్తాడు. నేను ఈ సంవత్సరం యాసంగి నుంచే ఇద్దామన్న మనసులుండే, కానీ ఈ లెక్క దొరకకుండా అయితే చిక్కిరి బిక్కిరిగాలు మోపాయి, పైరవకాలు మోపాయి, ఉన్నోంది లేనట్టు రాసి లేనంది ఉన్నట్టు రాసి, అంతే అబద్ధాలు ఉంటాయి కదా. అది ఉండద్దు. ఇచ్చినా కానీ తెలంగాణ సర్కార్ బ్రహ్మాండంగా ఇస్తుంది రైతుకు. అంటే ఏం జరగాల? ప్రతి సంవత్సరం చినుకు పడటానికి ముందు మే మాసంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఇది ఒక కల్చర్ కావాలి. మే నెలలో ఈ 55,000 మందికి ఎవరికి ఎంత భూమి ఉన్నదో ఎకరకు 4,000 కాడికి అందులో పోస్ట్ పడితే మీ బ్యాంకులో జమ అయిపోతుంది. నడమలు ఎవ్వడు పైరవకారు లేడు, లంచం ఇచ్చేది లేదు, దఫ్తరు పోయి తిరిగేది లేదు, దండం పెట్టేది లేదు, అంతే కదా. సపోజ్ నాది 4 ఎకరాలు ఉంది, లేకపోతే నాది ఎకరం అమ్మింది, అది అప్పుడప్పుడే కంప్యూటరైజ్ కావాలి. రిజిస్ట్రేషన్ శాఖకు ఆదేశాలు ఇయ్యాం, ఎంఆర్ఓలకు ఆదేశాలు ఇస్తాం. ఎప్పటికప్పుడు రైతు సంఘం కూడా గ్రామంలో అప్డేట్ చేయాలి. రైతు సంఘం అయ్యకు పట్టినట్టు అవ్వకు పట్టినట్టున్నాం మనం, ఏమంది వాడు బతున్నాం. గ్రామ రైతు సంఘం అంటే గజ్జున వనకాలు ఎవడు కానీ, అంతేనా? అంత బలం రావాలి రైతు లోకంలో. ప్రతి గ్రామానికి రైతు సంఘం ఉండి ఆ సంఘం మంచి కమిటీ, మంచి కమిటీ ఎన్నుకోవాలి, అన్ని కులాలలో దాన్ని ఇవ్వాలి. మనం గ్రామాభివృద్ధి కమిటీలు ఎత్తాం కదా నిజామాబాద్ జిల్లాలో, వీడీసీలు ఏమా, అదే పద్ధతిలో గ్రామ రైతు సంఘం ప్రతి గ్రామానికి రావాలి. ఆ రైతు సంఘంలో అన్ని కులాలకు ప్రాతినిధ్యం ఉండాలి, అందరు రైతులకు ఉండాలి. వాళ్ళు నిజాయితీగా గ్రామ రైతుల జాబితా, గ్రామ రైతుల యొక్క లిస్టు తయారు చేయాలి. ఇగో ఎల్లేది గింత, మల్లేది గింత, పోచారంది గింత, kcrది గింత రాయాలి లెక్క. దాని ప్రకారం డబ్బులు ఏదైతుందో బ్యాంకులో పడతాయి, సీదా మీకు వచ్చేస్తాయి. ఎవ్వడు నడమల పైరవి లేదు, తిరిగేది లేదు, కాగితం లేదు. ఆ సిస్టంలో ఉంటే మనకు లాభం జరుగుతుంది. రైతు కూడా ధైర్యంగా పోయి ఏ బస్తా అని కొనుక్కొని బాజాబ్తా వ్యవసాయం చేయగలుగుతాడు. అందరం కూడా ఇన్ టైం కొనుక్కుంటాం, చినుకు పడకముందే కొనుక్కుంటాం. మోతాదు ఉండదు. అప్పుడు బ్యాంక్ చుట్టూ పో, వీన్ చుట్టూ పో, సావుకారు దగ్గరకు మిత్తికి పో, ఇదేం బాధ లేదు కదా, సర్కారే ఇచ్చే మనకు బాధ ఏమున్నది దాంట్లో. కాబట్టి ప్రతి సంవత్సరం మే నెలలో, మే 30 లోపల రైతులకు ఈ డబ్బు చేరాలి ప్రభుత్వం నుంచి. చేరితే అది ఖచ్చితంగా అద్భుతంగా ఉపయోగపడుతుంది, ఆయన ధైర్యంగా మంచిగా వ్యవసాయం చేయగలుగుతాడు. ఇంకా కొన్ని పనులు కూడా నేను ఆలోచన చేస్తూ ఉన్నా రైతాంగాన్ని లాభం చేసి. కొన్ని స్కీముల్ని, డ్రిప్ ఇరిగేషన్ ఉంది, చరిత్రలో ఎప్పుడు లేనంత ఇప్పుడు ఇస్తూ ఉన్నాం. ఇది ఎట్లుంటుందంటే ఒక ఆమె రోజు బిచ్చం పెడుతుంది, ఇంకో ఆమె కసిరి కొడుతుంది. తెల్లారిపోతే ఆమె పెట్టలే, ఇలా లేదు బిడ్డ అన్నది. ఇక పెట్టంది పెట్టడానికి పెట్టే ముడక ఏమైంది అన్నాడు. అంటే ఈ పెడతానంటే జర ఎక్కువ ఆశ ఇస్తారన్నట్టు, కొడతారంటే అటంకల పోరు. ఇవాళ శ్రీనివాసరెడ్డి గారు నాతో కొట్లాడి 250 కోట్లు దాని బడ్జెట్ ఉండే, సరిపోతలేదు సార్, నా జుట్టు వీక్తాను, జనం చావగొడతాను, నేను చెప్పలేకపోతున్నాను బాధపడి 1000 కోట్లు తెచ్చిన నాబార్డు లోన్ 1000 కోట్లు తెచ్చి అలా డ్రిప్ ఇరిగేషన్ ఇస్తా ఉన్నాను. ఆయన సిద్ధపడి ఎంబడవాడి నాతో సంతకం పెట్టించుకొని పర్మిషన్ తీసుకొని ఒక 1000 కోట్లు తెచ్చి india లో ఏ స్టేట్లో అయినంత డ్రిప్ ఇరిగేషన్ మన తెలంగాణలో ఇలా 80% సబ్సిడీ మీద, లిమిట్ లేకుండా 90% సబ్సిడీ మీద, 5 ఎకరాలు అంటే 5 ఎకరాలు, 6 ఎకరాలు అంటే 6 ఎకరాలు, ఇంత లిమిట్ లేకుండా రైతులకు ఇవ్వమని చెప్పినాం. ఆ ప్రకారం ఆయన ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాడు. ట్రాక్టర్లు కొన్ని సబ్సిడీ మీద ఇస్తూ ఉన్నాం, దాని సంఖ్య పెంచాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. వచ్చే సంవత్సరం బడ్జెట్లో కొంచెం ఎక్కువ డబ్బు పెడదాం, ఎక్కువ పెంచుదాం, ఆధిక కూడా పోదాం. రాబోయే రోజులలో మీరు ఇంకోటి కూడా నేర్చుకోవాలి. మిమ్మలను గ్రామ రైతు కమిటీలు ఏర్పడితే కొంతమందిని డెలిగేషన్, ఒకసారి కొంతమందిని, ఒకసారి కొంతమందిని ఆయన ఆధ్వర్యంలోనే వ్యవసాయ శాఖ మంత్రి గారి నాయకత్వంలో మోడర్న్ ఎక్విప్మెంట్ అంటే ఫామ్ మెకనైజేషన్. ఇలా వరి నాట్లేసే ఆడోళ్ళు మనకున్నారు, ఇంకొక 10 ఏళ్ళు పోతే ఆయన దొరకరు, ఉంటారా? ఇప్పుడు ఈ తరం వాళ్ళకు నాటు వేస్తుందా? ఏరా, దానికి అతనే తెలియదు. బురదలు తీయమని గజన దుంకి బయటకు ఎక్కుతారు. కాబట్టి ఇక చూడమని ఆ వ్యవసాయం ఉండదు. అంటే హుషారు పడకపోతే ఆగమైపోతాం మనం. మరి లేడీస్ దొరకదు, ఏం చేయాలి? ఊకుందామా? ఊకోవద్దు. దానికి మిషన్లు వచ్చినాయి, టెక్నిక్ వచ్చింది, ట్రైనింగ్ తీసుకోవాలి, నేర్చుకోవాలి. గ్రామ రైతు సంఘాలు ఎట్లా తయారు కావాలంటే ఒక అద్భుతమైనటువంటి వేదికలు, రైతు వేదిక కావాలి. అది దాంట్లో కొద్దిగంత డబ్బు వేసుకోవాలి. ఇంతంత ఏడాదికి 100 రూపాయలు ఎంతో ఫీజు పెట్టుకుని దాన్ని బలోపేతం చేసి ఫండ్ ఉంటే ఎక్కడ ఏది బాగున్నా, చైనా దేశంలో బాగుందంటే చూసి రావాలంటే పోయొచ్చే పరిస్థితి ఉండాలి. గవర్నమెంట్ ఇస్తుంది, మీరు కూడా పెట్టుకోవాలి, పోయి రావాలి. ఇట్లా ఈ రైతు సంఘాలు మంచి నవీన ఆధునిక వ్యవసాయ పద్ధతులు ఎక్కడెక్కడ జరుగుతూ ఉన్నాయి, ఏ పద్ధతులు జరుగుతూ ఉన్నాయి, అవి చూసి నేర్చుకోవాలి. ఆ టెక్నిక్ అంతా మనం తెచ్చుకోవాలి. యంత్రాలను విరివిగా వ్యవసాయంలో వాడేటువంటి టెక్నిక్స్ నేర్చుకోవాలి. అవన్నిటి కూడా ఆయన ప్రణాళిక సిద్ధం చేసుకుని ఉన్నాడు, పాపం రెడీగా ఉన్నాడు. ఆ పద్ధతిలో వ్యవసాయ శాఖ ఇంత బడ్జెట్ కూడా పెంచుకొని ఇవాళ మనం ఈ ఎరువుల కోసం బడ్జెట్లో పెట్టుకుంటాం బాజాప్తా. మార్చిలో ప్రతిసారి బడ్జెట్ పాస్ అవుతుంది కాబట్టి బడ్జెట్ పాస్ కాగానే ఫస్ట్ పైసలు ఎవరికి పోవాలి? అన్నదాతలైనటువంటి రైతులకు పోవాలి, ఎరువులు కొనుక్కుంటులకు ఫస్ట్ ఛార్జ్, మొదటి ఛార్జ్ పోవాలి.
ఆ విధంగా పోవాలి. ఈ పద్ధతిలో మంచి జరగాలి. తెలంగాణ బంగారు తెలంగాణ కావాలంటే రైతు బంగారం పండించే పరిస్థితి ఉంటేనే తెలంగాణ బంగారు తెలంగాణ అవుతుంది. ఖచ్చితంగా రైతుకు ప్రోత్సాహం రావాలి. 100% kcr మీతో ఉంటాడు. నాది ఒకటే మీతో ప్రార్థన, ఎంత తొందరగా మీరు కనుక యాసంగి లోపలనే చేసే పని అయితే, క్లీన్గా చేసే పని అయితే ఎవ్వని కాలన పట్టుకుని నేను యాసంగిని చేసే ప్రయత్నం చేస్తాను. కానీ ఆ లెక్క దొరకాలి, కష్టమవుతుంది. Every village, every survey number ప్రతి ఒక్కటి లిస్ట్ అయ్యి కంప్యూటరైజ్ చేస్తారనమాట. మండల రైతుల యొక్క ఒక సిడి తయారై కంప్యూటరైజ్ చేసి పడేస్తారు. డబ్బులు ఏమంటే డూప్లికేట్ మనుషులకు పోవద్దు కదా, రైతులకు పోవాలి. ఇక్కడ రిలీజ్ చేసేస్తే, బ్యాంకులు వేసేస్తే ఆటోమేటిక్గా అక్కడ మీ ఖాతాలో మీకు అందుబాటులోకి రావాలి. ఆ విధంగా ప్రతి రైతు మీ అకౌంట్ నంబర్తో సహా, రైతు మీ బ్యాంక్ అకౌంట్ నంబర్తో సహా లిస్టు తయారు కావాలి. ఆ లిస్టుకే డబ్బులు వేయడం జరుగుతుంది. అది కావాలంటే దానికి బేస్ యూనిట్ గ్రామ రైతు సంఘమే దానికి ఆయువు పట్టు. కాబట్టి ప్రతి గ్రామంలో రైతు సంఘం వేసుకొని రైతుల పేరు, ఆయన బ్యాంక్ అకౌంట్ నంబర్ మొత్తం షీట్ తయారు చేసి కంప్యూటర్లో వేస్తే వచ్చే మే నుంచి బ్రహ్మాండంగా మనం అమలు చేసుకుంటాం. ఆ విధంగా ముందుకు పోదామని తెలియజేస్తూ, ఇలా రుణమాఫీ సుమారు 17,000 కోట్ల రూపాయలు కంప్లీట్ చేసుకున్న సందర్భంలో తెలంగాణ రైతులందరినీ కూడా ఈ వేదిక నుంచి నేను అభినందనలు వాళ్ళకి తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. అది కాకుండా శాశ్వతంగా ఒక మంచి లబ్ధి, ప్రతి ఎకరానికి 4,000 ప్రభుత్వం ఇచ్చేటువంటి ఒక లబ్ధిని ఈరోజు పొందుతున్నందుకు కూడా అప్పుడు ఇచ్చినాం సరే కాదు. మన దగ్గర ఎర్రజొన్నల బకాయిలు కూడా ఉంటే అప్పుడు ఆరుమూరులో కూడా అవి కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఆ రకంగా చేసుకున్నాం. మంచి జరిగితే తప్పకుండా మంచి మనసుతో చేసినప్పుడు భవిష్యత్తులో బంగారం లాంటి పంటలు పండించి నిజంగానే ఇది బంగారు తెలంగాణ అనే మాట, kcr మాట కాపాడాలని చెప్పి మా అన్నదమ్ములను, మా రైతు లోకాన్ని, మా తల్లిదండ్రులందరినీ కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.